హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వ్యాస భగవానుడు పురుషోత్తముడి యొక్క నివాసమైనటువంటి జగన్నాథానికి చేరిన తర్వాత పూరి జగన్నాథ స్వామి వారి దగ్గరికి అక్కడ ఉన్నటువంటి తీర్థంలో స్నానం చేసి జగన్నాథుడిని కన్నులారా కరువు తీరా దర్శించాడు. భక్త మహాశీలారా, ఈ సందర్భంలో నేను ఒక ప్రతిపాదన చేస్తున్నాను. మనం అతి త్వరలో చెప్పుకోబోయేటటువంటి వైష్ణవ ఖండంలో ఈ పూరి జగన్నాథస్వామి వారి యొక్క క్షేత్రం గురించి చాలా విస్తారంగా మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సరే, ఎప్పుడైతే జగన్నాథస్వామి వారిని ఆయన వ్యాస భగవానుడు దర్శించారో శిష్యులతో సహా, ఆయన పట్టరానటువంటి ఆనందంతో శరీరం అంతా కూడా పులకాంకితమైపోయింది. కన్నుల మెంట ఆనంద బాష్పాలు జలజల రాలేయి. మిక్కిలి భక్తితో ఆ స్వామిని ఎన్నో విధాలుగా స్తుతించాడు వ్యాస భగవానుడు. కరుణాసాగరా నీకు నమస్కారం, దీనబాంధవా నీకు మృక్కెదన్, పుండరీకాక్ష నీకు వందనం, పురుషోత్తమా నీకు నమస్కారం, భక్త మందారా నీకు భజన. నువ్వు ఒక్కడివే అయినను కూడా నీటి కుండలయందు సూర్యుడు అనేక విధాలుగా కనబడినట్లుగా జీవుల అందరి యందు కూడా నువ్వు బహురూపుడివై కనిపిస్తూ ఉంటావయ్యా. గాలిలో ఎగిరే దూదిలాగా నీ ప్రేరణ వల్ల ఈ ప్రపంచం అంతా కూడా కదులుతూ ఉన్నది, చలిస్తోంది. నీవు ఈ జగత్తును సృష్టించేటప్పుడు నువ్వే బ్రహ్మవి, ఈ జగత్తును రక్షించేటప్పుడు నువ్వు విష్ణువువి, నువ్వు దీన్ని లయం చేసుకునేటప్పుడు శివుడివి. నువ్వు ఒక్కడవే అయినా సరే సత్తాది గుణాలైనటువంటి భిన్నములైనటువంటి మూర్తి భేదముల చేత మూడు రకాలుగా చూడబడుతూ ఉంటావయ్యా. ప్రజలు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భేద మోహాల వల్ల నిన్ను శివుడు కన్నా బ్రహ్మ కన్నా వేరుగా తలస్తూ ఉంటారు. కానీ ప్రభు, నీకు అవన్నీ ఎక్కడివి? అసలు నిన్ను ఎవరైనా సరే నోటితో నిన్ను స్తుతించడానికి ఎవరైనా స్తుతించగలరా? కానీ ఏదో నేను కాస్త మందబుద్ధిని, నిన్ను స్తుతించడానికి నేను మొదలుపెట్టుకున్నాను, ఏదో సాహసం చేశాను. నా సాహసాన్ని మన్నించి మహాప్రభో, ప్రాణులకు నీకంటే ముక్తినిచ్చేటటువంటి వాళ్ళు ఇంకెవ్వరూ లేరు అని ఆ జగన్నాథస్వామి వారిని స్తుతించి ఆ దేవుడి యొక్క పాద తీర్థమును సేవించి వ్యాసుడు కృతార్థుడయ్యాడు. అక్కడ నుంచి బయలుదేరి మళ్ళా ఇలాగ బయలుదేరి వస్తూ వస్తూ శ్రీకూర్మానికి చేరుకున్నాడు వ్యాస భగవానుడు. వెళ్ళి శ్రీకూర్మనాథుణ్ణి సేవించాడు. ఆ దేవుని ప్రసాదము వ్యాసుడికి కాశీ విరహం వల్ల కలిగినటువంటి సంతాపాన్ని కొంతవరకు ఉపశమింపజేసింది శ్రీకూర్మం. శ్రీకూర్మం అంటే ప్రస్తుతం శ్రీకాకుళం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఈ శ్రీకూర్మం అనేటటువంటిది ఒక గ్రామం. ఆ గ్రామంలో ఉంది శ్రీకూర్మం. శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలో ఇక్కడ పూజింపబడతాడు. భారతదేశంలో ఈ విధంగా ఉన్నటువంటి కూర్మావతార మందిరం ఇది ఒక్కటే, ఇంకెక్కడ లేదు. ఈ మందిరం యొక్క శిల్పకళా శైలి చాలా విశిష్టమైనటువంటి శైలి. ఇక్కడ ఏమిటంటే చిత్రంగా మూర్తి స్వామివారు పడమటి ముఖంగా ఉంటారు. ఇంకో విశేషం ఏమిటంటే ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఆలయానికి ఎదురుగుండా ఒక ధ్వజస్తంభం ఉండాలి కాబట్టి ఉంటుంది. రెండో ధ్వజస్తంభం ఆలయానికి వెనకాతల ఉంటుంది. ఎందుకు అంటే స్వామివారు కూర్మ రూపంలో కదా ఉన్నారు. స్వామివారి యొక్క ముఖం ఆ తాబేలు రూపంలో ఉన్నటువంటి ఆ తాబేలుకి ముఖం వెనక వైపుకి ఉంటుంది. అందుకని స్వామివారి ముఖం వెనక్కి ఉంటుంది కాబట్టి వెనకాతల ఇంకో ధ్వజస్తంభం ఉంటుంది. రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి శ్రీకూర్మనాథుడి యొక్క ఆలయంలో.
11వ శతాబ్దం నాటి శాసనాలు అక్కడ మనం చూస్తే ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ లభిస్తాయి 11వ శతాబ్దం నాటి కాలం నాటి శాసనాలు. దాంతోపాటుగా ఇక్కడ శ్రీ రామానుజాచార్యుల వారి యొక్క, వరదరాజస్వామి వారి యొక్క, మధ్వాచార్యుల, అలాగే కోదండరస్వామి వాళ్ళ యొక్క ఆలయాలు కూడా శ్రీకూర్మంలో మనకు కలుస్తాయి. ఈ గార మండలంలో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా గార మండలంలో ఉన్నటువంటి ఈ ఆలయం 2వ శతాబ్దానికి ముందుగా నిర్మాణం జరిగినట్లుగా చాలామంది నమ్ముతారు. అక్కడ రాసి ఉన్నటువంటి శాసనం ప్రకారం కూడా అలా ఉంటుంది. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అంటే ఎవరికీ తెలియదు ఎవరు నిర్మాణం చేశారు. అయితే శిల్పకళా చాతుర్యాన్ని బట్టి బహుశా చోళ కళింగ రాజవంశం సమయంలో బహుశా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి ఉంటారు. 7వ శతాబ్దం నుంచి ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత తెలుస్తూ ఉంటుంది. ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వివిధ రాజవంశాలు అనేక దశల్లో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఎక్కువగా కళింగ, ఆంధ్ర, చోళుల రాజవంశం పాలనలో ఈ దేవాలయం అభివృద్ధి జరిగింది. ఈ దేవాలయం మొత్తం నిర్మాణం మనం చూసినట్లయితే ఒకసారి ఎప్పుడైనా వెళ్ళి గాంధర్వ శిల్ప సంపద అని పిలువబడేటటువంటి స్తంభాలు ఈ రాజవంశాల పేరు కీర్తిని చాటి చెప్తూ ఉంటాయి. గంగరాజ రాజవంశం యొక్క వారసుడైనటువంటి అనంగభీముడు అనేటటువంటి ఆయన ఆలయం చుట్టూ ఆ నేల అలాగే పైభాగాన్ని నిర్మాణం చేశారు. దీనికి ఒక చిన్న కథ ఉంటుంది. దక్షిణ సముద్ర తీరంలో శ్వేతపురము అనేటటువంటి ఒక పట్టణం ఉండేది. ఆ శ్వేతపురాన్ని పరిపాలించేటటువంటి చక్రవర్తి పేరు శ్వేత. ఆయన పేరు శ్వేత చక్రవర్తి. బహుశా శ్వేత చక్రవర్తి పరిపాలించాడు కాబట్టి శ్వేతపురం అనే పేరు వచ్చి ఉండాలి, లేదా శ్వేతపురాన్ని పరిపాలించాడు కాబట్టి శ్వేత చక్రవర్తి. ఆయనకు చక్కటి భార్య ఉండేది, సుగుణాల కుప్ప. భర్తని అనుగమించి ఉండేది. ఆవిడ పేరు విష్ణుప్రియ. శ్వేత చక్రవర్తి గారి యొక్క భార్య పేరు విష్ణుప్రియ. ఆవిడ మహావిష్ణు భక్తురాలు. ఒక రోజున ఆవిడ ఏకాదశి వ్రతదీక్షలో ఉండగా ఆవిడ భర్త అయినటువంటి శ్వేతమహారాజు కామమోహితుడై ఆమె దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు విష్ణుప్రియ భర్తను సాదరంగా ఆహ్వానించింది. కూర్చుండి ప్రభు అని అన్నది. ఒక సింహాసనం చూపించి కూర్చోబెట్టింది. పూజామందిరానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును ధ్యానం చేసుకుని, స్వామి, అటు నా భర్తను కాదనలేను, ఇటు నీ వ్రతాన్ని భంగపడనివ్వలేను, నువ్వే నన్ను రక్షించి కాపాడు మహాప్రభు అని ఎన్నో విధాలుగా వేడుకున్నది. స్వామి, కూర్మరూపాన్ని ధరించి నువ్వు భూమిని, ఆ మందరగిరి పర్వతాన్ని ఎత్తలేదా?
అలాగే నన్ను కూడా ఆదుకోవయ్యా స్వామి అని ఎంతో ఆర్ద్రంగా ప్రార్థించింది శ్రీ మహావిష్ణువుని. వెంటనే శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చాడు. అక్కడే ఒక గంగాను ఉద్భవింపజేశాడు. ఆ గంగ మహా ఉద్ధృతంగా రాజువైపుకు వచ్చేస్తుంది ప్రవాహం, గంగా ప్రవాహం. రాజువైపుకి ఆ మహాగంగా ప్రవాహం వచ్చేస్తూ ఉంటే మహారాజు గారు భయపడిపోయారు. భయపడి పరిగెడుతున్నారు. పరిగెడుతూ ఉంటే గంగమ్మ వెనకాతలు వెళ్ళిపోతుంది. ఇదేమిట్రా బాబు ఇలా వచ్చేస్తున్నది ఈ గంగా అని పరిగెత్తి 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 ఒక కొండ మీదకి వెళ్ళిపోయారు. ఆయన ఒక పర్వతం మీదకి చేరుకున్నారు. పర్వతం మీదకి రాజుగారు చేరుకున్న తర్వాత ఏం జరిగిందో మనం ఆ కథావృత్తాంతం అంతా రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలేరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.